నేను చేయవలసిన కార్యాలు ఏంటి, నేను పొందుకోవలసిన ఆశీర్వాదాలు ఏవి అని ఆలోచిస్తే కనుక కొన్ని కొన్ని సందర్భాల్లో దేవునికి విరుద్ధంగా ఉన్న కార్యాలు మనం ఏం చేస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం. అందుకని భక్తులు కూడా తాను చేస్తున్న పాపాన్ని మరలా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మనం జ్ఞాపకం చేసుకుంటామండి, చేసుకోం, అయిపోయింది ఏదో అయిపోయింది. కానీ ఇక్కడ దావీదు భక్తుడు మరలా జ్ఞాపకం చేసుకోవడానికి కారణం ఏంటంటే కనుక, ఆ యొక్క పాపాన్ని నేను ఒప్పుకోకపోతే, నా యొక్క ప్రాయశ్చిత్తాన్ని నేను చేసుకోకపోతే కనుక నాకు అంటూ ఒక విలువ ఉండేదే కాదు. అందుకని దావీదు భక్తుడు గారు చెప్పినంటే, యెహోవా నీ దృష్టికి, ఒక మనుషుని దృష్టికి కాదు, ఒక వ్యక్తి దృష్టికి కాదు, ఒక ధనవంతుని దృష్టికి కాదు, ఒక ఐశ్వర్యవంతుడి దృష్టికి కాదు, కానీ నేను దేవుని యొక్క దృష్టికి నేను పాపము చేసినట్టుగా కనబడుతున్నాను. ఒకవేళ నేను అలా ఉంటే కనుక, నేను ప్రాయశ్చిత్తము చేసుకోకపోతే కనుక నేను పరలోక రాజ్యంలో ఒక స్థానాన్ని నేను సంపాదించుకోలేను. నేను ఒక పరలోక రాజ్యంలో, ఒక నిత్య రాజ్యంలో నేను సంతోషంగా యుగ యుగాలు కూడా ఆయనను ఆరాధించాలంటే కనుక నేను భూలోకంలో చేయవలసిన కార్యం ఏంటంటే నేను ప్రాయశ్చిత్తము చేసుకోవాలి. హల్లెలూయా. ఆయన ప్రాయశ్చిత్తం చేసుకున్నప్పుడు ఇంతమంది జనాంగం లేరండి, ఏకాంతంగా ఉన్నాడు. అరణ్య మార్గంలో దేవుని స్తుతించడానికి ఇదే మంచి సమయము. నాకు బంధువులు ఉన్నప్పుడు నేను ఒప్పుకోవడం కాదు, నాకు స్నేహితులు ఉన్నప్పుడు ఒప్పుకోవడం కాదు, నేను ఏకాంతంగా ఉన్నప్పుడు నేను దేవుని సన్నిధిలో గోజాడుతూ నా యొక్క పాపాన్ని నేను ఒప్పుకొని నేను ప్రాయశ్చిత్తము చేసుకుంటే కనుక దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. హల్లెలూయా. కింద చూసినట్టయితే కనుక 5వ వచనంలో మనకు కనబడుతున్న మాట ఏంటంటే, అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డ మాటలాడుచున్నారు.
అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డ మాటలు ఆడుచున్నారు.
హల్లెలూయా. అరే, ఇంతకాలం దావీదు గారు ఒక రాజుగా ఉన్నాడు కదా, ఇప్పుడేంటి ఇంత కడు పేద స్థితిలోకి వెళ్ళిపోయాడు? ఒక రాజు సౌకర్యాలు కలిగిన ఒక వ్యక్తి ఎందుకు అర్ధాంతరంగా కిందకి దిగిపోయాడు అని గుసగుసలాడుకుంటున్నారు చాలా మంది కూడా. ఈ రోజు కూడా మనం కూడా అదే అనుకుంటూ ఉంటాం. అరే, గత కాలంలో నేను చాలా సంతోషంగా, చాలా ఐశ్వర్యవంతుడిగా, చాలా సమాధానంగా, చాలా హ్యాపీగా నేను బ్రతికాను కదా, మరి ఈ దినాన్ని నేను ఎందుకు ఇలాగ అయిపోయాను, ఈ దినాన్ని నా జీవితం ఎందుకు ఇలాగ అయిపోయింది అని అనుకుంటూ ఉంటాం. పరిస్థితులు ఏదైనా సరే తారుమారు చేయవలసింది నజరేయుడైన యేసు మాత్రమే. హల్లెలూయా. అది ఏ పరిస్థితి అయినా సరే నువ్వు దేవునికి అనుకూలంగా నడుస్తున్నప్పుడు, దేవునికి ఇష్టరాలుగా ఉన్నప్పుడు, దేవునికి ఇష్టరాలుగా మనం ఉన్నప్పుడు ఆయనకి సన్నిధిలో నీవు నేను కూడా చేయవలసింది అంటే కనుక పరిస్థితి ఏదైనా సరే వాటన్నిటిని కూడా నడిపించేవాడు నజరేయుడైన యేసు. హల్లెలూయా. అదే ఇక్కడ భక్తుడైన దావీదు చెప్తున్న మాట అంటే, అయితే నా శత్రువులు నా విషయమే ఏం చేసుకుంటున్నాడు? చెడ్డ మాటలు మాట్లాడు. ఒక వ్యక్తి చెడ్డ మాటలు మాట్లాడినంత మాత్రాన ఆత్మీయతలో మనం వెనుకబడిపోం. ఒక వ్యక్తి చెడ్డ మాటలు, చెడ్డ విషయాలు మన గురించి చెప్పుకున్నంత మాత్రాన మనకి జీవితం మనకి ఒరిగిపోదు. ఎంతమంది మనల్ని చెడ్డ మాటలు అన్నా సరే, ఎంతమంది మనల్ని దూషించినా సరే, ఎంతమంది మనల్ని అవమానించినా సరే, నీ యొక్క ఆత్మీయ జీవిత యాత్ర నువ్వు కొనసాగించుకుంటూ ఏం చేయాలి? వెళ్ళిపోతూ ఉండాలి.
ఎవరు ఏదో అన్నారని చెప్పి మా మందిరానికి మనం దూరం అయిపోకూడదు కాదు. ఎవరు ఏదో మాట్లాడుకున్నారని చెప్పి మన యొక్క జీవితాన్ని మనం అర్ధాంతరంగా మధ్యలో ఆపేయడం కాదు. నీ యొక్క జీవితం నీ చేతిలో లేదు, కానీ నిన్ను సృజించిన దేవునికి చేతిలో ఉంది. హల్లెలూయా. ఆయన చేతిలో ఉన్న నీవు ఎంతమంది ఎన్ని అవమానించినా సరే, ఎంతమంది మనల్ని నిందించినా సరే, ఎంతమంది మనల్ని దూరం పెట్టినా సరే, నా దేవుడు నా వెంట ఉన్నాడని విశ్వాసంతో మనం ముందుకు వెళ్ళిపోవాలి. అందుకే ఇక్కడ దావీదు భక్తుడు కూడా ఆయన జీవితంలో చేసిన కొన్ని విషయాల్ని ఈరోజు మనకి నేర్పుతున్న మాట ఏంటంటే, అయితే నా శత్రువు నా విషయమై చెడ్డ మాటలు మాట్లాడుతున్నారు, వాడు ఎప్పుడు ఏం చేస్తున్నాడు? వాడు ఎప్పుడు చచ్చునా అని. ఎంత మాట మనం ఎవరన్నా చెప్తాం కదండి, అంటాం కదా. ఆ వ్యక్తి నాశనం అయిపోవాలి, ఆ వ్యక్తి ఏం చేయాలి? చెడిపోవాలి, ఆ వ్యక్తి ఏం చేయాలి? అర్థాంతరంగా మధ్యలో ఆగిపోవాలి. ఇటువంటి మాటలు విన్న తర్వాత మనం ప్రార్థన చేయలేం. అవునంటారు కాదంటారా? నేను చేస్తాను అని ఎవరిని చెప్పగలుగుతామా? చెప్పలేం. నీ గురించి నువ్వు చచ్చిపోవాలి, నీకు ఇలాగైపోవాలి అలాగైపోవాలి అని అన్నప్పుడు మనం దేవునికి మనం మొరపెట్టలేం, దేవుని మనం స్తుతించలేం. ఎందుకు నా పట్ల ఇలా జరుగుతుంది, ఎందుకు నా జీవితంలో ఎందుకు ఇలాగా కార్యాలు నాకు ఎదురుపడుతున్నాయి, ఇంత శాపాలను గురవ్వాలా, ఇంత యొక్క నిందలను గురవ్వాలా అని అనుకుంటూ దేవునికి మొరపెట్టలేని పరిస్థితులు మనకు ఎదురుపడుతూ ఉన్నాయి. కానీ దావీదు భక్తుడు అలా చేయలేదు. ఎంతమంది ఎన్ని అవమానించినప్పటికీ కూడా నేను దేవునికి స్తుతించాలి. హల్లెలూయా. కీర్తన భాగంలో చెప్పబడుతున్న మాట అంటే కనుక, ఆయనకు ఆరాధన చేస్తే కనుక, ఆయనకు స్తుతియాగం చేస్తే కనుక మనకి శ్రమలు పోతాయి. హల్లెలూయా. చూడండి 6వ వచనం, ఇంకొక విషయం, 7వ వచనం చదువుకున్నట్లయితే కనుక,
నన్ను ద్వేషించు వారందరూ కూడి నా మీద గుసగుసలాడుచున్నారు.
నన్ను ద్వేషించు వారందరూ కూడి నా మీద
నశింపజేయవలెనని వారు నాకు కీడు చేయు నాలో చింతించుచున్నారు.
చాలు. ఏంటండి ఇటువంటి కార్యాలు మనం చూస్తూ ఉంటాం. మన పుట్టిన దగ్గర నుంచి మరణించేంత వరకు కూడా ఇటువంటి పరిస్థితులు మనం ఎదురుపడుతూ ఉంటాయి. మనం జన్మించిన దగ్గర నుంచి మరణించేంత వరకు కూడా ఇటువంటి శ్రమల్లో మనం కొట్లాడుకుపోతూ ఉంటాం. ఇటువంటి శ్రమల్లో కూడా నువ్వు ఆరాధించగలుగుతున్నావా? ఇటువంటి నిందలు వచ్చినప్పుడు మనం ఆరాధించగలుగుతున్నామా? ఇటువంటి శ్రమల్లో, ఇటువంటి బాధల్లో ఉన్నప్పుడు నువ్వు ఆరాధించగలుగుతున్నావు అంటే కనుక ఒక్కసారి మనకు మనం ఏంటంటే పరీక్షించుకోవాలి. పలానా సందర్భంలో నాకు ఒక నింద కలిగింది, పలానా సందర్భంలో నాకు ఒక శాపం కలిగింది, ఒక బాధ కలిగింది, ఆ సమయంలో నేను ఎందుకు ఆరాధించలేకపోయాను, నేను ఎందుకు దేనికి మందిరానికి వెళ్ళలేకపోయాను? చిన్న కార్యం జరగగానే మనకేం జరుగుతుంది? వెళ్ళకపోయినా పర్వాలేదులే. శ్రమ వచ్చిన తర్వాత నువ్వు దేవుని ఆరాధించకపోతే ఆ శ్రమలు ఎలా పోతాయి? నిందలు వచ్చిన తర్వాత ఆ నిందలు పోవాలంటే నువ్వు దేవునికి ఆరాధిస్తేనే కదా. అవునంటారు కదంటారు? శ్రమలు పోవాలంటే, నిందలు పోవాలంటే, బాధలు పోవాలంటే, రోగాలు పోవాలంటే దేవునికి మనం మొరపెట్టుకుంటేనే కదా. దావీదు భక్తుడు అదే చేశాడు.
నా యొక్క శ్రమలో ఆయన నన్ను నడిపిస్తున్నాడు, నా యొక్క వేదనలో ఆయన నడిపిస్తున్నాడు, నా యొక్క రోగంలో ఆయన నన్ను నడిపిస్తున్నాడు. అందును బట్టి నేను చేయవలసిందంటే ఆయనకు కృతజ్ఞత స్తోత్రాలు చెల్లించాలి. హల్లెలూయా. ఇటువంటి మనసు ప్రతి ఒక్కరికి కలగాలి. ఈరోజు దేవునికి ఎంత సంతోషంగా మనం ఆరాధన చేస్తున్నామంటే ఇది దేవుని యొక్క మహాకృపను బట్టి మాత్రమే. మంచి ఆరోగ్యం ఇచ్చాడంటే దేవుని యొక్క కృప. మంచి కుటుంబంలో సమాధానం ఇచ్చాడంటే ఇది దేవుని యొక్క మహాకృప. అటువంటి యొక్క కృపను నువ్వు పొందుకొని ఈ దినాన్ని నువ్వు దేవుని ఆరాధించలేకపోతున్నావంటే మనలో గర్వం ఉన్నదంటారా లేదంటారా? చేయకపోయినా పర్వాలేదు, వెళ్ళకపోయినా పర్వాలేదు, ఇది దేవుని యొక్క వాక్యము. ఆయన యొక్క వాక్యము నీతో మాట్లాడుతున్నప్పుడు నీవు చేయవలసిన కార్యాలంటే కనుక నా నిందలలో, నా వేదనలో, నా యొక్క దుఃఖంలో, నా యొక్క రోదనలో దేవునికి నిన్ను మొరపెడితే దేవుడు నా కుటుంబాన్ని రక్షిస్తాడు. హల్లెలూయా. అటువంటి రక్షణ ప్రతి కుటుంబానికి కావాలి. నా కుటుంబానికి రక్షణ లేకపోతే కనుక నేను ఏది కూడా సాధించలేను. రక్షణ అంటే కనుక ఏదో మేడ కట్టుకొని మిద్ది మీద మిద్ది కింద ఉంటే సరిపోతుంది అని కాదు. రక్షణ అనేది మనకి ఆత్మకు, మనకి దేహానికి, మనకి శరీరానికి, మన యొక్క ఆత్మకు రక్షణ అనేది లేకపోతే కనుక అపవాది నిన్ను ఏలుబడి చేస్తూ ఉంటాడు. అపవాది మనల్ని నిందిస్తూ ఉంటారు. అపవాది మనల్ని ఆత్మీయతలో కృంగ చేస్తూ ఉంటుంది. అటువంటి కృంగిపోతున్న సమయంలో నువ్వు దేవునికి మొరపెట్టలేవు. కానీ ఇక్కడ భక్తుడైన దావీదు గారు చెప్తున్నాడు అంటే, నన్ను ద్వేషించే వారందరూ కూడి నా మీద ఏం చేస్తున్నాడు? గుసగుసలు ఆడుకుంటున్నారు.
ఏయ్.
గుసగుసలు మనం కూడా చెప్పుకుంటూ ఉంటాం, అది అలాగే, ఇది ఇలాగా, అది అలాగా అని మనం గుసగుసలు ఆడుకుంటూ ఉంటాం. దేవుని యొక్క వాక్యము చెప్పబడుతున్న మాట అంటే, ఒకవేళ నువ్వు అలా గుసగుసలు ఆడుకుంటున్నావేమో, ఒక వ్యక్తిని చూసి నువ్వు అలాగా మాట్లాడుకుంటున్నావేమో, ఒక వ్యక్తిని గురించి నువ్వు అలా మాట్లాడుతుంటే దేవుని యొక్క వాక్యం నాలో లేదు. దేవుని యొక్క వాక్యము ఎదుటి వారి గురించి ఆలోచించి ఆ వ్యక్తి గురించి నువ్వు మొరపెడితే కనుక దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. సంఘంలో కొన్ని కొన్నిసార్లు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. పలానా కుటుంబంలో ఏమైంది, చిన్న శోధన కలిగింది. ఆ శోధన తీయడానికి ఏం చేస్తూ ఉంటాం? సంఘముగా కూడుకుని మనం ఏం చేస్తుంటాం? ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇదే దేవుని యొక్క వాక్యం మనకు నేర్పింది. అంతేగాని బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఎదుటి వారి గురించి మనం గుసగుసలు ఆడటం అనేది దేవుని యొక్క వాక్యం మనకు నేర్పలేదు. దావీదు గారి గురించి కూడా ఇదే మాట్లాడుకున్నాడు. దావీదు గారి గురించి ఇలాగే గుసగుసలు ఆడుకుంటున్నప్పుడు వాటి మాటలు దావీదు గారు పట్టించుకోలేదు. కానీ దేవుని యొక్క గురించి తెలుసుకున్న దావీదు గారు వాటన్నిటిని విడిచిపెట్టి దేవునికి మొరపెట్టారు. హల్లెలూయా. ఇంకో విషయం మనం బాగా గమనిస్తున్నట్టయితే కనుక 12వ వచనం ఒక మాట కనబడుతుంది.
ఏయ్, అడిగిచ్చే అడిగిచ్చే ఇచ్చారు.
ఆ, ఆ, ఆ.
కరిసేస్తున్నాడు కదా. అకతి.
చాలు. హల్లెలూయా. ఎక్కడంటే కొన్ని కొన్నిసార్లు మనం దేవుని యొక్క మందిరంలో నిలవబడలేము. దేవుని యొక్క మందిరంలోకి రావడానికి కొన్ని కొన్నిసార్లు ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకంటే దేవుని యొక్క మందిరంలో మన ఆశీర్వాదం పొందేసుకున్నాం, మనం దీవెన పొందేసుకున్నాం, మనకి రక్షణ కలిగిపోయింది అని అనుకుంటూ బతుకుతూ ఉంటాం. కానీ నువ్వు చేయవలసింది ఏంటంటే, నా యొక్క రక్షణ భాగ్యాన్ని నేను